ఫ్రెండ్స్, కొండ మామిడికాయల కోసం వెళ్తున్నా. దిగువ మెట్లో వీళ్ళతోటి కొండకి పోతున్నా కొండ మామిడికాయల కోసం. దారిలో ఎలుక పండ్లు కనిపిస్తాయంట. ఏం దారిలో ఎలుక పండ్లు ఏమేం కనిపిస్తాయి? నిమిషాలు లేటుగా వస్తారు చూదురా. మూడు ఐదు ఐదు నిమిషాలు అయింది.
అంతా ఇచ్చిన చిన్న
ఎవరికి ఇవ్వాలి? అందరూ ఇంతమంది.
కుర్తేవా?
నేను ఎంత గంట సేపు ఆడ కూర్చున్నా.
లేనాయనా త్యాకమను అసలు త్యాకటను దేవతలు త్యాకు.
సరే సరే, నేను ఎంత బాగా కూర్చున్నా తెలుసా దాని కిందే. మా అమ్మతో మా అమ్మతో ఫోన్ మాట్లాడితే ఇటు వెనక్కి కొరిగితే అమ్మో ఇంత ఇన్ని తేనె పారలు పెట్టుకుని ఎంత బాగా కూర్చున్నా నేను. బటర్ఫ్లైలు చూడు నీళ్ళు అవుతున్నాయి.
అదృష్టం దేవుడు.
నేనే పెట్టా ఒకటి డబ్బా.
ఇత్తనాలు రాదక్క, ముందే చెప్తున్నా కదక్క.
రేపు నుంచి ఇంటికి అంటావు అయితే. రేపు ఇల్లంతా ఎక్కండమ్మా బాబు, ఎక్కండమ్మా. యాడి పంపించారు ఇప్పుడు దాన్ని? ఏమండి నేను ఆటోలో బానా?
కోటర్ ఏముంది అది.
కేసారా మీకోసం తా వేపిస్తున్నాం, తొందరలో మాట్లాడి ఉరకండి.
చంద్రక్క
ఏయ్ ఇది చూడు. బాగా పడ్డాలి. ఆయన చెల్లిమ్మంటే ఎందుకు ఇలా? ఎక్కండి అమ్మా ఎక్కండి.
నేనే ఆడు.
ఏందావా నవ్వుతున్నావు? రూపులు జాగ్రత్త పట్టుకో.
పెళ్ళ ఇప్పుడు మీ ఇంటికే నేను వచ్చేదట.
రా రా అన్నం తిని పండు కాసేపు పడుకొని వద్దురా.
పడుకోమంటావా? ఇప్పుడు కొండ పోతా మామిడికాయలు అది ఇది అని చెప్పావే.
పోను పోను మామిడికాయ పచ్చడి తీసుకొని పోను ఇంటికి. నీకు మళ్ళీ ఎవరు చేస్తారు
మళ్ళీ బస్సులు లేవు.
అన్న రాడు చూడు, మళ్ళీ ఫోటో ఇచ్చేయండి. నువ్వు వదిలిపోతాను చూడు, వదిలిపోతాను.
ఇప్పుడు మామిడికాయలు ఇప్పుడు నేదనాలు అందరు నిద్రపోతున్నారా? హుషారులే.
అమ్మ పోయిందా?
ఏంటి
అరే
ఏంది బంగారం ఉందా? ఏ వాన పడుతుందా? బంగారం ఉందా? ఆ రూప్ ఈ అమ్మాయి చూడండి ఫ్రెండ్స్, నైటీ మీదే పనికి వస్తుంది. ఏ రోడ్డు చూడు. బాయ్ రూప్లీ. ఆ మా ఆయన మీద అలిగి కొండ పోతున్నా. అంటావా? మా ఆయన మీద అలిగి ఇంకా ఊరు వదిలిపోతున్నా. ఏం ఈతకాయలు ఉంటాయి, కొండ మామిడికాయలు ఉంటాయి. ఏం బొప్పాసికాయలు ఆమెకి మళ్ళీ ఇక్కడ ఆపాలా? ఆ ఎల్సమ్మ ఆంటీ స్టాప్ వచ్చింది. ఎల్సమ్మ ఆంటీ నీ మనవడా మనవరాలు ఆడ ఎదురు చూసేది.
దూరం లేదమ్మా, డబ్బులు లేవునా?
Bye bye bye. వీళ్ళు బాగా తీసిపోతారు మీ వాళ్ళు. నీ మనవడేమో అరే నేను అడిగాను చెప్పు. పెడితే రేపే వస్తా. నువ్వు చూసి దాటి రోడ్డు, మళ్ళీ తాత అన్యాయం అయిపోతాడు. బాయ్. నిజంగానా? నాకు రాదే బూజ, మళ్ళీ బూజ వస్తుందని
ఇప్పుడు కూడా ఫోటో తీయాలి.
మెల్లిగాని గుర్తుపెట్టుకోవడానికి. ఎట్టుపోవాలి?
శోభా,
మూడేసిన
ఇప్పుడు ఇది టెంకాయ చెట్టు కదా, ఒక్క చెట్టా?
ఒక్కలు ఒక్కలు చెట్లు అక్కడ
కొనుక్కొచ్చేసావా, ఒక్కేసావా?
ఏరి వాళ్ళు కొనుక్కుంటే తెలిసిన వాళ్ళు ఇచ్చిండ్రు మా వాళ్ళు.
నీకు ఒక్కంటే పిచ్చానేమో, ఆకేసుకుంటాను.
వాళ్ళు తెచ్చుకున్నారు.
మాసుపత్రం కదా అది,
అది అది మాస్టర్.
పూలలో వేసుకుంటే మాసుపత్రి.
ఇదేమో కాగడాలు, కాగడాలు పూలు. అదే
కాగడా పూలు తెలుసులే, ఒక్కల చెట్టు ఇప్పుడు చూస్తున్నా, టెంకాయ చెట్టు ఉన్నట్టుంది.
అదే ఇదే
ఎవరు ఏడుస్తున్నారు ఇంట్లో?
మనవాడు మనవాడు
దంచేటప్పుడు ఏడు రోల్ వేసి దంచేది వీడియో తీసుకుంటే బాగుండే.
శుభ్రంగా కడిగాడు చూడు రోలు. నేను ముసరెగాలు పచ్చడి కానీ ఏ పచ్చళ్ళు అయినా ఎంతమంది వేపించుకుంటారు నాతో. అందుకని వాళ్ళు అన్నది నీకు ఇచ్చేమోళ్ళు అయిపోయారు.
నీ పచ్చడి ఇప్పుడు విజయవాడ పోద్ది, నీ పచ్చడి విజయవాడ పోద్ది.
పొద్దున్న డబ్బా కడిగి శుభ్రంగా పెట్టి వచ్చిన.
అంటే ఇవే నా కొండ మామిడికాయలు, పచ్చియా పండు అవి?
పచ్చిగా ఉండయిరా అయ్యే.
మీరు కొండకి వెళ్ళేప్పుడు నన్ను పిలవచ్చు కదా, చూస్తా. ఏంది
రాజేశ్వరి, మన మోపులు ఎన్ని ఉన్నాయి?
అవ్వా ఇంటికి పొద్దున్న చేలోనే ఉన్నా.
నువ్వు ఎటు పెట్టి వస్తారా మా ఆడ ఆఫీస్ కాడ? ఆడ
సీతమ్మ అవ్వనే నేను అనేది.
ఆడ సీతమ్మది.
Butterfly butterfly.
పాప మీ అక్క ఒక్క ఎంత దూరం వస్తావు అక్క చెప్పు.
ఏ నాకు సంచిది అబ్బో.
సంచి తేవాలా?
నువ్వు ఏడితే దీంట్లో వేయచ్చుపా, దీంట్లో వేయచ్చుపా నువ్వు ఏడితే
ఆ కొంచెం నువ్వు నిలబడుకోడా.
రావా.
అయినా దేక నాచుకొద్దామా.
నువ్వేంది అంత గోతం చేస్తుండవు?
ఓరే నీకు ఉండేది అదే యాదో.
అన్నం తినే వచ్చాక ఇప్పుడు చేయాల జుల్లా? బాయ్, నీళ్ళు తెచ్చావా? ఏ
పోలేరమ్మా.
ఫ్రెండ్స్, కొండ మామిడికాయల కోసం వెళ్తున్నా. ఇదిగు మెట్లో వీళ్ళతోటి కొండకి పోతున్నా కొండ మామిడికాయల కోసం. దారిలో ఎలుక బండ్లు కనిపిస్తాయంట. ఏం దారిలో ఎలుక బండ్లు ఏమేం కనిపిస్తాయి? జింకలు.
నీకు మళ్ళీ అందదు,
బొలుగుండు దాకా వస్తుంది, బొలుగుండు దాకా వస్తుంది.
అవతల అందదు.
వీడియో కూడా రాదా? ఆహా, ఏ నువ్వు రావే సరిగ్గా.
ఒక గంట గంట లోపల వచ్చేస్తాం.
ఆ, ఆయన ఉరుకుతా వస్తాడు నా వెనక.
గంట గంట లోపల అయితే వస్తుంది.
ఏడ వస్తావు నువ్వు పాపం.
పోవడం నచ్చడానికి మనం ఆలస్యం.
నాకు వీళ్ళు కొండ చూపిస్తారంట. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇవా?
అప్పుడు డిపా ఉన్నదిగా లారీలు ఎత్తు లారీలు ఉన్నాయి. అప్పుడు డ్రైవర్గా బొంగులు తోలి డిపావు చేస్తున్నారు.
ఆహా,
వీళ్ళందరూ దీంట్లో రేంజర్ ఉన్నాడు, ఫారెస్ట్ ఎక్కడ ఉన్నారు
ఆ. అన్నీ పాడుపడిపోయినాయి ఇవన్నీ బిల్లి
కొడతారంటే
క్వార్టర్స్లు. డిఆర్ఓనా ఇలాంటి ఇళ్ళల్లోనా?
అప్పుడు ఎట్టున్నాయి అనుకున్నావు?
ఆ.
ఎల్ల బజారు, పూల చెట్లు.
ఇప్పుడు మీరు ఫారెస్ట్ వాళ్ళు అక్కడ అరిచి ఆపరా?
ఓ వాళ్ళ ఇళ్ళలో మేము తినకుండా బాగా
ఆ! దొరికిపోయా.
వీడియో తీసుకొని పోతా వస్తున్నాడు. ఆ గోడ తీసుకొని వచ్చిండు.
ఎవరు చెప్పింది ఇటు వచ్చాని?
అటు తిరుక్కొని ఆడికి వచ్చి అవలకి తిప్పుకొని వచ్చిండు బగ్గి.
నువ్వు ఇంటికి పోయి పచ్చడి తీసుకుని పో.
తీసుకో మాదాలే. సరే కానీ జాగ్రత్త పెందలాడి. ఆంటీ పచ్చడికి ఎంత?
రేపు మాట్లాడదాం.
స్లో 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 ఏమన్నా
ఇప్పుడు వస్తున్నావా? నిన్న పోయి
అలా బొట్టు కొనచ్చు కదా. ఏడి వయసున్న తాత జాగ్రత్త. మా ఆయన వాళ్ళ ఇంటికి పోతున్నాం. కొండ బయట వెనకబడి వచ్చాడు అక్కలా. ఇదిగో ఈ జయమ్మ అమ్మేది కొనుక్కుందామా?
బాగుంటాయి చెరుకు రసాలు.
నువ్వు రా తాత, నేను ఎవరు పట్టిన్ను? నువ్వు రాకపోతే రేపు స్కూటీ వేసుకొని వచ్చి నా ఫ్రెండ్స్ అందరినీ చేను మీద వదులుతా. నాకు అవి వద్దు, నాకు పచ్చి కావాలి, నేను కోసుకోవాలిరా.
కోసి పెట్టే పో
పురుగులు వచ్చాయన్న, ఇంకా పురుగులు వస్తున్నాయన్న. ఒక కాయ రాలిందని కొరికితే అంత పురుగులు ఉన్నాయి.
కింది వేసుకోపో,
మందు
మీకు ఇచ్చిపోతాను, దివి తీసుకో, కోసుకొచ్చింది చూడు.
మందు కొట్టలేదుగా. సంచలేసి తాత, పిల్లలు తింటారు నాలుగు రోజులు. ఉన్నాయి కదా.
పురుగులు ఉంటాయండి, చెప్తేనే అవుతుంది రాను.
దిగనా?
పాప ఈరోజు పోయింది, పెద్దమ్మాయి పోయింది పది రోజులు అయింది. ఏమ్మా బాగుండరమ్మా?
బాగున్నా అన్న. అన్న ఇది వంకాయ బజ్జీ.
మా పాప బాగా చదువుతుందమ్మా.
సెమ్ ఎగ్జామ్స్ అని సెలవులు ఇచ్చారన్న.
ఎన్ని రోజులు ఇచ్చిందమ్మా?
నెల ఇచ్చారు.
నెలకి పోయిందమ్మా.
ఇక్కడే ఉంది. వచ్చే నెల పద్దెనిమిది ఎగ్జామ్. అన్న ఆలు ఇరవై రూపాయలకి. వంకాయ బజ్జీ ఎట్లాగా? పది ఇక్కడ ఉంది. ఇవి ఒక ఇరవైకి. ఇలా కూర్చోనా?
సరిపోతా?
సరిపోయి. దోశ నేను తీసుకుంటా.
ఇలా తొందరపడి ఇంకో రూల్ని బ్రేక్ చేసేసాడు.
దోశ
తో పాటు కింద ఆల్కహాల్ తాగి మా దగ్గర ఏం దాస్తున్నావో నిజం చెప్పని అంటాడు.
దోశ పై మీద తెచ్చుకోపోనా?
కానీ వాడా మాత్రం ఏం తెలియనట్టు అమాయకంగా నటిస్తూ అసలు ఏం చెప్తున్నావు, నేనేం చేశాను, అయినా నాకు రూల్స్.
దోశ ఎవరు తీసుకొచ్చావా?
షాప్ పెట్టిస్తావా?
ఏంది?
వచ్చింది.
ఏంది ప్యాంటులే?
నాదే.
ప్యాంట్ ఉందిలే.
ఎక్కువ నేను కనిపిస్తున్నాను.
ఆ. నేను తీయట్లేదులే కానీ.
వీడికి వైట్ పిచ్చి ఏంటి మాది ఇచ్చిన?
అంతే.
ఇప్పుడు ఈ షర్ట్ ఎందుకు కొన్నట్టు ఈడు?
అమ్మ నాన్న ఫోన్లో పక్క దాంట్లో టీ షర్ట్ పెట్టిండు, అది త్రీ హండ్రెడ్ అంట బ్లాక్ది. నీకెందుకురా ఇప్పుడు ఇప్పుడు టీ షర్ట్ మెడదానికి ఉంది, అది ఊపిరి ఆడకుండా అంటే, నాన్న అసలు ఒక్క టీ షర్ట్ లేదు నాన్న నా దగ్గర అని ఇంక సోది.
అడ్డదిడ్డంగా తీయ, మంచిగా తీ.
నువ్వు అడ్డంగా.
ట్యాగులు చెప్పాలా ఇంకా? ప్లేట్ మాత్రం మిస్ అవ్వకుండా వీడియో తీయాలి. పిచ్చిగా మాట్లాడు చెప్పచ్చు. ఈ ప్లేట్ చూపి ఖచ్చితంగా. కవర్ తీయమ్మా.
చిన్న బయటకు వెళ్తే జ్యూస్ షాప్లో నిన్నేమన్నారు?
ఏం మీ అమ్మలు ఇట్లా అడుగు చేయాలి కావాలని.
ఓ అంతా అమ్మ అమ్మ పోలికలు కదా నీకు?
కాదు పోలిక కాదు.
నాకు ఒక్క నైట్ డ్రెస్ కొనివ్వమంటే కొనిడు ఫ్రెండ్స్. నాకు
నువ్వు ఇప్పుడు నన్ను పెట్టు, నేను నీకుంది.
ఇదిగో ఇప్పుడు పెడతా, అయిందా పెట్లా.
తీ.
అక్క కోసం సర్దు, తమ్ముడి కోసం సర్దుతున్న అక్క.
కాదు.
ఎక్కడ తెచ్చారు గోరింటాకు? ఎక్కడ తెచ్చారు?
అక్కడికి వెళ్ళేస్తున్నాం.
ఒక హాఫ్ అన్ అవర్ ఆగిరండి, మా బజార్ వెళ్తున్నాం.
అమ్మో, నీ ఫోన్ నెంబర్ తీసుకెళ్ళి సరే చుట్టూ తిరిగి వచ్చాం, బండి కూడా లేదు మాకు. ఆ.
పోయేస్తావా?
దా లేకపోతే కొద్దిసేపు ఉన్నాకైనా.
సరే. మా బాబుకి హాస్టల్కి వెళ్తున్నాడు, స్నాక్స్ తెద్దామని.
ఆహా.
ఫోన్ పే ఇయ్యను, ఫోన్ పే ఇయ్యను. పెళ్ళి బస్. ఆలు చిప్స్, కర్రీ పఫ్స్. నీకేం కావాలి చెప్పు. ఇవ్వండి, హాఫ్ కేజీ తీసుకో. ఒక ఎగ్ పఫ్ పార్సిల్ పెట్టండి ఒకటి.
Four twenty.
మా అత్తయ్య ఇంకా డబ్బులు వస్తాయా? తింటావా?
ఐబ్రోస్ నీకేనా? దా ఎక్కువ
అంతేనా ఇది?
సరిపోలేదా? ఇంట్లోకి వెళ్ళి భయపడతాం. మా అమ్మాయి చెత్తను చూసి భయపడుతుంది.
మరి దీని మీద పంచదార నీళ్ళు ఏమైనా చల్లాలా?
అవసరం లేదక్క, బాగా వచ్చింది ఎంత గోరింటాకు. సరిపోతే ఇంకో స్నానం చేయాలా?
చాలే.
ఇదొక బాధ, అన్నీ ముందే స్ట్రైట్గా పెట్టవే, మార్చచ్చు.
మార్చొచ్చా? తులసి
కాకపోతే ఇట్లా సేమ్ వేస్తే ఫొటోస్కి బాగా వస్తుంది.
సేమ్ అయ్యి బ్యాక్ కావాలంటే మారుద్దొచ్చా?
ఇట్లా తిప్పవే, తెల్లగా ఉంది కాబట్టి బాగా కనిపిస్తుంది. నైట్ అంతా ఉంచుకో, రాలిపోయింది. రాలిపోయిన తర్వాత కడగాకు, అలాగే ఉంచుకొని పొద్దున్న కొబ్బరి నూనె రాసుకో. గంట నువ్వు గంట చూసుకుంటున్నావు, నీదైపోతే ఆమె గోరింటాకు పెట్టాలి. అంత ఎడిక్ట్ కాదంటారా?
కానీ మా వాళ్ళు ఎవరైనా జ్యూస్ తెచ్చిచ్చింటే.
ముందు అలాంటి గ్యాడ్జెట్ దొరకాలి కదా. మా గురుగారైన మీ ఆరోగ్య బాధ్యతల్ని మాకు అప్పచెప్పడం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది.
నువ్వే తెల్లగున్నావు అనిత. నీ ఐబ్రోస్ అప్పుడు తీసుంటే బాగుండేది. టైం టైం చూడు, ఇంకొక పది ఐదు నిమిషాలు పడుతుంది. ఈ లైట్ పురుగులు మమ్మల్ని టార్చర్ పెడుతున్నాయి. లైట్ పట్టుకొని ఎక్స్ట్రా సాన్ ఉన్నాయా?
లేదు.
ఏం చేస్తుంది? ఏం అవుతా అనిత, సర్వీస్లో ఉన్నాను.
ఆ, అవును జరుగుతుంది.
చెప్పు నీకు ఏమన్నా మాట్లాడు.
వీడియో రన్ అవుతుందా?
ఎంత తీగ రావు కనపడుతావు చూసుకో. అనిత మహారాష్ట్ర నుంచి వచ్చింది. ఐబ్రోస్ ఫేషియల్ అయిపోయింది. ఐబ్రోస్ వీళ్ళన్న పెళ్లి కోసం చిన్న మంత్స్ బేబీని వదిలిపెట్టి వచ్చింది. నా ఫేస్ నేను చూసుకోలేకపోతున్నా పని ఒత్తిడితోటి. ఈ పురుగులు ఏంట్రా బాబు. టైం చూడండి టెన్ థర్టీ, నిన్న పదిన్నర అయింది. అన్నీ ఒకటికి రెండు సార్లు చూసుకో. నీ కూతురు వీడియో తీసుంటే బాగుండే, ఎంత బాగా అబ్జర్వ్ చేస్తుంది తెలుసా. నేను ఇంట్లోకి వెళ్ళినా నేను.